అందరికీ నమస్కారం అండి మనకు కట్టాల్ నిన్న ఆరో తేదీన జూన్ ఆరో తేదీన పన్నెండు ఒంటి గంట మధ్యలో తూవల్ ఏఎం టు వన్ ఏఎం మధ్యలో ఒక డబుల్ మర్డర్ కేసు జరగది కట్టాల్ విలేజ్ ఇది ఫార్చ్యూన్ బటర్ఫ్లై సిటీలో లేఅవుట్లో ఉండే ఒక బిల్లాలో ఈ డబుల్ మర్డర్ జరిగిందని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సో దాంతో ఇమీడియట్గా కర్తాల్ సిఏ గారు అండ్ ఏసీపీ నగర్ అక్కడికి రష్ ఇవ్వడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆ క్రైమ్ సీన్ అంతా చూసిన తర్వాత ఆ డిసీజ్డ్ ఇద్దరిని మనము గుండుపోయిన శివ అండ్ గారి శివ వీళ్ళిద్దరు కూడా అక్కడ చనిపోయి ఉన్నారు విక్టిమ్స్ సో దీంతో డీటెయిల్స్ వెళ్తే మనం వీళ్ళందరూ కూడా ఈ గుండు పోయిన శివ అండ్ గారి శివ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వీళ్ళు గోవిందాయ్పల్లి గ్రామస్తులు వీళ్ళు కట్టాల్ మండలం సో అదే గ్రామానికి చెందిన జల్కం రవి అని ఒక ఇతను ఏ అండ్ పల్లె నాగరాజు గౌ ఇతను ఏజూ ఇతను ఆమంగల్ సో ఆ విధంగానే కె రాజు జే విజయ్ అండ్ టి జగదీష్ వి దాసుశేఖర్ అండ్ ఎన్ ప్రవీణ్ వీళ్ళందరూ కూడా దీంతో ఒక ఏడు మంది మనకు అక్యూజ్డ్ ఉన్నారు దీంతో మనము డీటెయిల్స్లోకి వెళ్తే ఈ గుండుపోయిన శివ అండ్ శేషు గారి శివ వీళ్ళిద్దరు ప్లస్ జల్కం రవి అనేవాళ్ళు ఈ గోవిందాయపల్లి గ్రామస్తులు వీళ్ళకు ఒక కామన్గా ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది గోవిందాయపల్లి గ్రామ పంచాయత్ వాట్సాప్ గ్రూప్ అండి సో ఆ వాట్సాప్ గ్రూప్లో ఈ జల్కం రవి అనే అతను జూన్ నాలుగవ తేదీన తన పుట్టినరోజు జరుపుకొని గ్రామంలో అదే కాకుండా అక్కడ ఆ వెల్లాలు ఫార్చ్యూన్ బటర్ఫ్లై సిటీలో ఉండే వెళ్ళాల రెండు చోట్ల కూడా అతను బర్త్డే పార్టీ జరుపుకొని ఈ వాట్సాప్ గ్రూప్లో ఇతను ఫొటోస్ పోస్ట్ చేయడం జరిగింది అది పెద్ద ఎత్తున హ్యూజ్ నెంబర్లో పోస్ట్ చేయడం జరిగింది సో దాన్ని అడ్మిన్గా వ్యవహరిస్తున్న ఈ విక్టిమ్ ఎవరైతే శేషు గారి శివ ఎవరైతే ఉన్నారో అతను ఇది ఇన్ని ఫొటోస్ మీరు గ్రూప్లో వేయడం ఇది జామ్ అవుతుంది అని చెప్పి ఈ ఫొటోస్ అన్ని అతను డిలీట్ చేయడం జరిగింది డిఫెంట్ జల్కమ్ రవి అతనితో ఆర్గ్యూ చేయడం జరిగింది నేను చేసిన ఫొటోస్ అన్ని కూడా నువ్వు డిలీట్ చేస్తున్నావు అంతకుముందు కూడా నేను ఏదైనా విలేజ్లో కొన్ని మంచి పనులు చేసి ఫొటోస్ పెడితే అవి కూడా నువ్వు డిలీట్ చేస్తున్నావు అదే కాకుండా అబ్యూజివ్ కామెంట్స్ కూడా పెడుతుందా అని చెప్పి అంటే నేను చేస్తాను నువ్వు ఇట్లా మొత్తం గ్రూప్ నంతా జామ్ చేస్తున్నావు అని చెప్పేసి ఇంకా వీలైతే నేను గ్రూప్లో నుంచి నేను ఎగ్జిట్ కూడా చేస్తాను అని చెప్పేసి గ్రూప్లో నుంచి ఆ గ్రామ పంచాయతీ వాట్సాప్ గ్రూప్లో నుంచి ఎగ్జిట్ కూడా చేస్తాను చేసిన తర్వాత ఈ జల్కం రవి దానికి కొద్దిగా ఆగ్రహం అయిపోయి దాంతో అతనితో ఆర్గ్యుమెంట్ పెట్టుకొని ఫోన్లో ఆ రోజు మా ఐదవ తేదీన నైట్ నీ కథ చెప్తాను నువ్వు ఎక్కడున్నావు అంటే ఇతను మనకు చూస్తే గాయత్రి నగర్లో మనకు అంటే ఈ మీర్పేట్ ఏరియా గాయత్రి నగర్లో ఉన్నానని చెప్తాను సో అప్పుడు ఈ ఆరు మంది అక్యూజ్ జల్కం రవి నాగరాజు రాజు విజయ్ జగదీష్ అండ్ ప్రవీణ్ వీళ్ళ ఆరు మంది కూడా ఎన్నోవా క్రిస్ట కట్టాల నుంచి వీళ్ళు తీసుకొని ఈ గాయత్రి నగర్కి వెళ్ళడం జరుగుతుంది గాయత్రి నగర్లో ఈ శారద వైన్ షాప్ దగ్గర వీళ్ళు అక్కడ ఎవరైతే మృతులు ఇద్దరు కూడా గుండు శివ అండ్ శేషన్ శివ అక్కడే ఉంటారు వైన్ షాప్ దగ్గర సో వీళ్ళిద్దరిని కూడా వాళ్ళు బలవంతంగా కారులో ఎక్కించుకొని వాళ్ళని కట్టాల్లోని ఫార్చ్యూన్ బటర్ ప్లై సిటీలో ఉండే ఒక విల్లా ఏదైతే దీంతో ఏ వన్ దాన్ని రెంట్కి తీసుకోవడం జరిగింది ఒక వన్ ఇయర్ బ్యాక్ ఆ విల్లాలోనే అతను ఉండడం జరిగింది సో అక్కడికి వచ్చి వాళ్ళతో మీరు ఎందుకు ఇట్లా నన్ను వాట్సాప్ నుంచి నా ఫొటోస్ డిలీట్ చేస్తున్నాను నన్ను కూడా ఎగ్జిట్ ఇచ్చారనేసి అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగింది ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ఇతను నేను చేస్తాను నువ్వు ఇట్లా జామ్ చేస్తున్నావు పైగా అని చెప్పేసి తర్వాత వీళ్ళు మాట అని చెప్పేసి ఈ డిసీజ్ టూ లేకపోతే శేషుగారి శివను ఒక బెడ్రూమ్లోకి తీసుకెళ్ళడం జరిగింది ఈ జల్కం రవి అండ్ పల్లె నాగరాజు గౌరవం వీళ్ళందరూ ఇంకా ఈ రాజు విజయ్ వీళ్ళు ఒక బెట్రూమ్లోకి తీసుకెళ్ళడం జరిగింది అక్కడ వాళ్ళకి ఆర్గ్యుమెంట్ అయినప్పుడు ఈ నాగరాజు అనే అతని దగ్గర ఒక కత్తి మనం మీరు కూడా అక్కడ చూడొచ్చు సో దాంతో అతన్ని మల్టిపుల్ స్టాబ్స్ చేయడం జరిగింది నెక్ మీద ఈ థ్రాట్లో ప్లస్ చెస్ట్ మీద ఏరియాలో ఇమిడియట్గా అక్కడ అక్కడ అక్కడికక్కడే శేషు గారు శివాని అతను పడిపోయి చనిపోవడం జరిగింది సిమిలర్గా గుండుపోయిన అతను అది చూసి అతని అరుపుల్లో అందులో చూసి ఇతను కూడా ఇంట్లో నుంచి పారిపోయేదానికి ట్రై చేస్తాడు బట్ కానీ లోపల నుంచి బోల్డ్ అంతా వేయడము ప్లస్ ఒక ఏడు మంది అక్కడ ఉండడం వల్ల అతను కూడా పోలేకపోతాడు